గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు సార్ ఆధ్వర్యంలో ఒక కొత్త పార్టీ రాబోతున్నది. ఆ కొత్త పార్టీ కూడా హరీష్ రావుతో పెట్టబోతున్నాడు అనేటువంటి ఒక చర్చ కూడా బలంగా వినబడుతున్నటువంటి పరిస్థితి. అయితే కొంతకాలం నుండి కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి పైన అనేక ఆరోపణలు వస్తున్నటువంటి పరిస్థితి. ఓవైపు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారం కానివ్వండి, లేకపోతే 10 సంవత్సరాలలో అనేకమైనటువంటి అక్రమాలు చేసిండు, అరాచకాలు చేసిండు, అనేకమైనటువంటి భూదోపిడీలు చేసిండు అనేటటువంటి చర్చ కూడా బలంగా వినబడ్డది. కంప్లీట్ బీఆర్ఎస్ పార్టీ పైన తెలంగాణ ప్రజలు వ్యతిరేకంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా చూసినాం. దాదాపు 80 స్థానాలు బీఆర్ఎస్ పార్టీ టార్గెట్ పెట్టుకుంటే కేసీఆర్కు మాత్రం కేవలం 39 స్థానాలు మాత్రమే పరిమితమైనటువంటి దాఖలాలు కూడా చూసినాం. అయితే ఇదే 39కి సంబంధించినటువంటి స్థానాలలో దాదాపు ముగ్గురు ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. అయితే ఇప్పుడు కేసీఆర్ సార్కు కేవలం మిగిలింది 36 మంది మాత్రమే. ఇంకోటి ఏంటంటే 24 మంది కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ కాబోతున్నారు. బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్ పార్టీ విలీనం చేసుకోబోతుంది అనేటటువంటి ఒక చర్చ కూడా బలంగా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీని నమ్మడానికి, మళ్ళీ కేసీఆర్ని నమ్మడానికి మళ్ళీ ఒక కొత్త వ్యూహాన్ని కేసీఆర్ రచించబోతున్నట్టుగా ఒక కీలకమైనటువంటి చర్చ కూడా వినబడుతున్నటువంటి సిచ్యువేషన్. నాతో పాటు పొలిటికల్ అనలైజ్ అట్లనే సీనియర్ జర్నలిస్ట్ Katta Karthik గారు ఉన్నారు. ఒకసారి అన్నతో మాట్లాడదాం. అన్న,
చెప్పండి. చెప్పండి.
సో మొత్తానికి హరీష్ రావుతో కొత్త పార్టీ కేసీఆర్ పెట్టియబోతున్నారనేటువంటి ఒక చర్చ కూడా భయంకరంగా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇది ఎంతవరకు వాస్తవం అన్న?
నిజమే, కేసీఆర్ తన రాజకీయ జీవితంలో ఎన్నడూ లేని పరిస్థితి అనకూడదేమో, దుస్థితి అనాలేమో, అలాంటి దుస్థితిని ఎదుర్కొంటున్నారు. ఒకవైపు పార్టీ అధికారం నుంచి పోయింది, 39 సీట్లకే పరిమితమైంది. ఆ 39 మంది కూడా పట్టుకున్న ఆగేటట్లేరు. టికెట్ ఇస్తామన్నా పార్టీని వదిలేసి వెళ్ళిపోతున్న పరిస్థితి ఇలా బీఆర్ఎస్ పార్టీలో చూస్తూ ఉన్నాం. ఇప్పుడు చేవెళ్ళ ఎంపీ రంజిత్ రెడ్డి నీకే టికెట్ అన్నా కానీ నువ్వు వద్దు, నీ టికెట్ వద్దని వదిలిపోయాడు. కడియం శ్రీహరి కూతురు కావ్య అట్లనే చేసింది, కడియం శ్రీహరి అలానే చేశాడు. దానం నాగేందర్ ఆ పార్టీ నుంచి గెలిచి వెంటనే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాడు. సికింద్రాబాద్ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు. ఎన్నడూ లేని పరిస్థితిని కేసీఆర్ ఎదుర్కొంటున్నాడు. మీరు అన్నట్టు 24 మంది ఎమ్మెల్యేలు ఈ రోజుకి ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో పోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే ఆ పార్టీలో గ్రీన్ సిగ్నల్ రావడమే ఆలస్యం. రేపు బీఆర్ఎస్ పార్టీ బతికే పరిస్థితి కనబడటం లేదు. బీఆర్ఎస్ పార్టీని టీఆర్ఎస్ పార్టీ చేద్దామంటే అది మళ్ళీ ఏమైందో తెలియని పరిస్థితి. ఇప్పుడు ఇంకోవైపు కేసులు వేధిస్తూ ఉన్నాయి. ఫోన్ ట్యాపింగ్ కేసు, ఇప్పటికే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కల్వకుంట్ల కవిత, కేసీఆర్ ముద్దుల కూతురు, తీహార్ జైల్లో ఊచలు లెక్క పెడతా ఉంది. ఇప్పుడు ఆమె బెయిల్లో బయటకు వచ్చే పరిస్థితి కూడా కనపట్టలేదు. ఫోన్ ట్యాపింగ్ కేసు కేసీఆర్కి కేటీఆర్కి చుట్టుకోబోతా ఉంది. అది కాక చాలా అనేక అక్రమాలు, భూ కబ్జాలు, ఇలా కేసీఆర్ కుటుంబం మీద కేసు మీద కేసు నమోదవుతున్న పరిస్థితిలో అది కాక ఇవన్నీ కాక కాళేశ్వరం ప్రాజెక్టు కేసు, విద్యుత్ స్కామ్స్ కేసు, ఇలా రకరకాల కేసులు ఉన్నటువంటి సమయంలో దిక్కు చోచిన పరిస్థితుల్లో పొలిటికల్గా ఇంకో ఆశ్రమం కావాలి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ సర్వేలన్నీ చెప్తున్నాయి, పార్లమెంట్ ఎలక్షన్స్లో మహా అంటే వస్తే ఒక సీటు గెలవాలి, లేకపోతే ఆ ఒక్క సీటు కూడా గెలవలేదని సర్వేలన్నీ చెప్తున్నాయి, మూకుమ్మడిగా చెప్తున్నాయి. ఒక సర్వే కాదు, రెండు సర్వేలు కాదు, వస్తున్న ప్రతి సర్వే కూడా బీఆర్ఎస్ భవిష్యత్తును ప్రశ్నార్థకం చేస్తున్నాయి. అంటే బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద 2029 నాటికి అసలు బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా ఉండదా అనే పరిస్థితిలో ఉన్న పరిస్థితిలో ఇప్పుడు రాజకీయం ఇంకో పార్టీ కావాలి. అందుకని హరీష్ రావుని రాజకీయంగా కేసీఆర్తో విభేదించినట్టు చేసినట్టు చేసి ఒక పొలిటికల్ డ్రామా ఆడి హరీష్ రావు ద్వారా కొత్త పార్టీ పెట్టియాలి. ఎందుకంటే తెలంగాణ సెంటిమెంట్గా దూరం అయ్యారు. టీఆర్ఎస్ని బీఆర్ఎస్ చేసిన తర్వాత తెలంగాణ సెంటిమెంట్ దూరం అయిపోయింది. మళ్ళా తెలంగాణ సెంటిమెంట్ వాడుకోలేరు. మళ్ళా తెలంగాణ సెంటిమెంట్ వాడుకోవడం కోసం రేవంత్ రెడ్డి తెలంగాణ ధ్వంసం చేశాడు, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ నాశనం చేసింది, మళ్ళా పునర్నిర్మిస్తా అని హరీష్ రావుతో చెప్పించేసి తెలంగాణ సెంటిమెంట్ వాడుకొని మళ్ళా హరీష్ రావుతో కొత్త రాజకీయ పార్టీ, కొత్త రాజకీయ ఎత్తుగడికి శ్రీకారం చుట్టబోతున్నాడు. ఈ బీఆర్ఎస్ పార్టీని కేటీఆర్ చేతిలో పెట్టి కొత్త పార్టీని హరీష్ రావు ద్వారా నాటకాలు ఆపిచ్చేసి 2029 నాటికి మళ్ళీ ఏదో రకంగా అధికారం తెప్పించుకోవచ్చా, మన కుటుంబం చేతిలో అధికారం ఉండాలి, మళ్ళీ పోయిన అధికారం తెచ్చుకోవాలి, ఈ కేసు నుంచి బయటపడాలి, జరిగిన అక్రమాల నుంచి బయటపడాలి, దోచుకున్న డబ్బును కాపాడుకోవాలి, ఈ ప్రయత్నాల్లో కేసీఆర్ ఉన్నాడు అనేది మనకు అర్థమవుతున్న విషయం.
సో ఇప్పుడు ఈటల రాజేందర్ సీన్ మళ్ళీ రిపీట్ కాబోతున్నదా హరీష్ రావుకి సంబంధించినటువంటి అంశంలో?
ఎస్, మీరు చెప్పింది కరెక్ట్. ఈటల రాజేందర్ విషయంలో ఎలా జరిగిందో హరీష్ రావు విషయంలో కూడా అదే జరగబోతుంది అనేది మనకు అనిపిస్తున్న విషయం. ఎలా ఈటల రాజేందర్ తరిమినట్టు తరిమారో ఈ హరీష్ రావును కూడా అలా తరిమినట్టు యాక్ట్ చేస్తారు. తర్వాత హరీష్ రావుతో పార్టీ పెట్టిస్తారు, హరీష్ రావు పార్టీకి ఫండింగ్ వీళ్ళే పంపిస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఒకటి కాంగ్రెస్ అధికారంలో ఉంది, రేపు బీజేపీ దూసుకొని పోతా ఉంది ప్రతిపక్ష స్థానంలోకి. బీఆర్ఎస్ పార్టీ పొలిటికల్గా కిల్ అయితే ఆ స్పేస్ని ఆక్రమించుకోవడానికి బీజేపీ రెడీగా ఉంది. సో వన్స్ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా పొలిటికల్ ఫైట్ మారితే బీఆర్ఎస్ రాజకీయ పార్టీ కనుమరుగవుతుంది, కేటీఆర్ రాజకీయ భవిష్యత్తు కనుమరుగవుతుంది, కల్వకుంట్ల కుటుంబం రాజకీయ తెర మీద లేకుండా, తెలంగాణ రాజకీయ తెర మీద లేకుండా పోతుంది. కాబట్టి ఒక నాటకం ఆడాలి, దాన్ని నమ్మించాలి. నమ్మించాలి అంటే ఈటల రాజేందర్ ఎలా తరిమారో హరీష్ రావుని అలా తరుముతారు. ఎందుకంటే ఇప్పటికే హరీష్ రావు మీద కొన్ని ఉన్నాయి, కేసీఆర్ ఫ్యామిలీతో కొన్ని విభేదాలు ఉన్నాయని, ప్రత్యేకించి కేటీఆర్తో కొన్ని విభేదాలు ఉన్నాయని, బీఆర్ఎస్ఎల్పీ రాకపోవడం మీద అలకపాల్పులో ఉన్నాడని గతంలో మనం చూసాం. ఆయన 2019లో అధికారానికి వచ్చినట్టు కొన్నాళ్ళ పాటు హరీష్ రావుకు మంత్రి పదవి కూడా ఇవ్వలేదు. నమస్తే తెలంగాణ పేపర్లో, అంటే కేసీఆర్ కుటుంబ పేపర్లో హరీష్ రావు పేరు కూడా ఉచ్చరించలేదు. ఆ కథనాలన్నీ తెలంగాణ ప్రజల మదిలో ఉన్నాయి కాబట్టి హరీష్ రావు ద్వారా కొత్త రాజకీయ పార్టీ చెప్తే ఓ కేసీఆర్కి వ్యతిరేకంగా పెట్టాడని జనం నమ్మే అవకాశం ఉంది. కాబట్టి హరీష్ రావు ద్వారా కొత్త రాజకీయ పార్టీని పెట్టించేసి మరో పార్టీ అంటే వాళ్ళ కుటుంబం నుంచే మరోసారి అధికారం తెప్పించుకోవడం కోసం ఓ రాజకీయ కుట్రకు కేసీఆర్ తెరలేపుతున్నాడు అనేది. ఎందుకంటే అక్రమంగా సంపాదించిన 2 లక్షల కోట్లు, నేను మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తున్నాడు కదా, 2 లక్షల కోట్లు సంపాదించుకున్నారు, అవన్నీ ఆక్యుపై చేసే పరిస్థితిలో గవర్నమెంట్ ఉంది అని చెప్పేసి, అవి కాపాడుకోవాలంటే అవి మరో రాజకీయ పార్టీ ద్వారా తప్ప బీఆర్ఎస్ పార్టీ నుంచి తెలంగాణలో మరోసారి అధికారం సంపాదించుకునే అవకాశం లేదు అన్నటువంటిది కేసీఆర్కి అర్థమవుతున్న విషయం.
అన్న, ఒకవేళ హరీష్ రావుతో కేసీఆర్ కొత్త పార్టీ పెట్టిస్తే తెలంగాణ ప్రజలు హరీష్ రావును ఎందుకు నమ్మే పరిస్థితి ఉండొచ్చన్న?
ఖచ్చితంగా నమ్మే పరిస్థితి ఉంది. కానీ కల్వకుంట కుటుంబం డ్రామాలో మొదట్లో జనం నమ్మారు, వాళ్ళు తెలంగాణ కోసం బతికే కుటుంబం అని నమ్మారు, కేసీఆర్ దీక్ష నమ్మారు, తెలంగాణ కోసం కేసీఆర్ పోరాటం చేసిన నమ్మారు, కేసీఆర్ తెలంగాణ జాతిపితగా నమ్మారు కాబట్టి రెండుసార్లు అధికారం ఇచ్చారు. మీకు గుర్తుండే ఉంటుంది తిరుపతి భాయ్, మొదటిసారి 63 సీట్లతో అధికారం ఇస్తే ఆ రోజు ఆంధ్ర పాలకులు తెలంగాణ ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం చేస్తున్నారని కేసీఆర్ కన్నీరు పెడితే 2019 ఎన్నికలు అంటే 2018 డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో 88 స్థానాలు, అదిగాక బై ఎలక్షన్లో ఒక స్థానం హుజూర్ నగర్లో మళ్ళీ వెంటనే గెలిచాడు. మొత్తం 89 స్థానాల్ని అధికారాన్ని అప్పచెప్పారు. అయినా సరే తెలంగాణ కోసం కాకుండా కుటుంబం కోసం పనిచేసింది కేసీఆర్ కుటుంబం. తెలంగాణ ఉద్యమ నాయకులను మర్చిపోయింది. తలసాని శ్రీనివాస్ యాదవ్ని తీసుకొచ్చి 2014 ఎలక్షన్ తర్వాత టీడీపీని తీసుకొచ్చి మంత్రి పదవిని ఇచ్చింది. 2019 తర్వాత సబితా ఇంద్రారెడ్డి కాంగ్రెస్ నుంచి గెలిచినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి మంత్రి పదవి ఇచ్చింది. తెలంగాణ ఉద్యమకారులను మర్చిపోయింది. దేవి ప్రసాద్, విట్టలు తెలంగాణ ఉద్యమం కోసం ఎవరైతే పోరాటం చేశారో రసమయి బాలకిషన్, వీళ్ళంతా మంత్రులుగా లేరు కదా, ఎమ్మెల్యేలుగా మాత్రం ఉంటే కొంతమంది ఉండొచ్చు. ఈవెన్ బాలకృష్ణ మంత్రిగా ఎందుకు లేడు, ఊయో విద్యార్థి. తర్వాత క్రిషాంక్ ఎందుకు లేడు? కాంగ్రెస్ పార్టీ నుంచి మారిన చాలామందికి చాలా పదవులు ఇచ్చాడు కదా, క్రిషాంక్ ఎందుకు ఎమ్మెల్యే ఇవ్వలేదు, క్రిషాంక్ ఎందుకు ఎమ్మెల్సీ ఇవ్వలేదు? అందుకని తెలంగాణ ఉద్యమం సెంటిమెంట్ నుంచి బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా పోయింది. తెలంగాణ ఉద్యమకారులు కేసీఆర్ నమ్మే పరిస్థితి లేదు కాబట్టి హరీష్ రావు ద్వారా నమ్మించే ప్రయత్నానికి తెరలేపుతున్నాడు, కానీ నమ్మే పరిస్థితి లేదు, రాదు అనేటువంటిది మనకు కనపడుతున్న విషయం.
అన్న, ఒకవేళ హరీష్ రావు కనుక కొత్త పార్టీ పెడితే కేసీఆర్ ముందే జాయిన్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ ఉంటుందా, లేకపోతే పార్టీ అంటూ ఫామ్ అయినాక కొద్దిగా ఊపొచ్చిన తర్వాత జాయిన్ అయ్యే పరిస్థితి ఉండొచ్చా?
ఎస్, ఇప్పుడు మీరు అంటున్న కేరే ప్రశ్న, హరీష్ రావు పార్టీ పెడితే కేసీఆర్ ఆ పార్టీలో జాయిన్ అవుతాడా, లేదో బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటాడా? ఎందుకంటే కేసీఆర్ వాగ్దాటి తెలుసు, కేసీఆర్ చాణక్యం తెలుసు, కేసీఆర్ చాతుర్యం తెలుసు కాబట్టి కేసీఆర్ ఆ పార్టీలో, హరీష్ రావు పెట్టే పార్టీలో కేసీఆర్ వెళ్ళొచ్చు కాక. ఎందుకంటే కేటీఆర్తో విభేదించి కేటీఆర్ వల్ల ఓడిపోయామని చెప్పేసి కేటీఆర్ని బ్లేమ్ చేసేసి కేటీఆర్ని పక్కన పెట్టేసి, ఎందుకంటే ముందు కేటీఆర్ని ముఖ్యమంత్రి చేయడం మొన్నటిదాకా ఉన్న దేశం, ఇప్పుడు కేటీఆర్ని ముఖ్యమంత్రి చేయడం పక్కన పెట్టేయండి, ఉన్న ఆస్తులు కాపాడుకోవడం, సంపాదించుకున్న ఆస్తులు కాపాడుకోవడం మెయిన్ ఉద్దేశం. సో కేటీఆర్ ఆస్తులు కాపాడుకోవాలన్నా కేటీఆర్ మీద ఫోన్ ట్యాపింగ్ నుంచి జైలు నుంచి, అంటే ఇప్పుడు ఒక విషయం ఏంటంటే కేటీఆర్ మీద ఉన్న ఆరోపణలు అంత చిన్న ఆరోపణలు కాదు. ఒకటి దేశద్రోహం కేసు, రెండు ప్రాథమిక హక్కుల్ని భంగం కలిగించిన కేసు, మూడు వ్యక్తిగత సమాచారాన్ని, వ్యక్తిగత గోప్యతని భంగపరిచిన కేసు. ఇవి ఈ కేసులు కనుక ప్రత్యేకించి దేశద్రోహం కేసు ఏదైతే ఉందో, ఎందుకంటే ఇద్దరు కేంద్ర మంత్రులు ఆరోపించారు మా ఫోన్లు ట్యాప్ అయినాయి అని చెప్పేసి. కేంద్ర మంత్రులు ఫోన్లు ట్యాప్ చేయడం అంటే చాలా పెద్ద దేశద్రోహం ఇది. కేంద్ర హోంశాఖ పర్మిషన్ లేకుండా ఎలా ట్యాప్ చేస్తారు? ఇప్పుడు కిషన్ రెడ్డి ఆరోపించారు, నా ఫోన్ ట్యాప్ అయిందని ఆరోపించాడు. దేశ భద్రతకు, ఆంతరంగిక భద్రతకు ఇది ప్రమాదమయ్యే కేసు. ఖచ్చితంగా కేటీఆర్ జీవిత కాలంలో జైలుకు పోతే బయటకు రాలేడు. సో కేటీఆర్ని రక్షించుకోవాలంటే ఉన్న ఏకైక మార్గం మళ్ళీ అధికారం తెచ్చుకోవడం మాత్రమే. మళ్ళా అందుకని అవసరమైతే కేసీఆర్ హరీష్ రావు పార్టీలో చేరటానికి కూడా ఏమాత్రం వెనకాడ్డు.
హరీష్ రావు పార్టీలో చేరి హరీష్ రావు పార్టీని స్ట్రెంథెన్ చేయడం కోసం ఏమాత్రం వెనకాడు. ఫస్ట్ హరీష్ రావు ద్వారా పార్టీ పెట్టిస్తారు, దాన్ని నమ్మించే ప్రయత్నం చేస్తారు. తర్వాత కేటీఆర్కి కేసీఆర్ కూడా విభేదాలు వచ్చినట్టు చేస్తారు. కేసీఆర్ పోయి హరీష్ రావు పార్టీలో చేరతాడు, ఆ పార్టీని అధికారం తీసుకురావడం కోసం విపరీతమైన ప్రయత్నం చేస్తారు. తర్వాత ఒక బ్యాచ్ ఉంది కదా, వీళ్ళు అనుకున్న బ్యాచ్, ఆ బ్యాచ్ మొత్తం తెలంగాణ సెంటిమెంటు, తెలంగాణ ఉద్యమం, ఇవాళ కాంగ్రెస్ కొలాప్ చేసింది, రేవంత్ రెడ్డి కొలాప్ చేశాడు, ఇలా రకరకాల సెంటిమెంట్ పండిస్తారు. మళ్ళీ అంటే నోరున్న వ్యక్తులు కదా వీళ్ళు, నోరుతో నమ్మించే ప్రయత్నం చేస్తారు, గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేస్తారు, పోరాటం చేసినట్టు యాడ్ చేస్తారు, లాఠీ దెబ్బలు తిన్నట్టు యాడ్ చేస్తారు, రకరకాల ప్రయత్నాలు చేసి మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో కొత్త పార్టీలు అధికారం తీసుకోవడానికి విపరీతమైన ప్రయత్నం చేస్తారు.
అన్న ఒకవేళ హరీష్ రావు
అవసరమైతే మళ్ళీ బీజేపీతో కూడా పొత్తు పెట్టుకోవడానికి ట్రై చేస్తారు హరీష్ రావు పార్టీ ద్వారా.
ఎస్ అన్న ఒక విషయం, హరీష్ రావు ఒకవేళ పార్టీ పెడితే కేటీఆర్ భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు కొనసాగబోతుందా, లేకపోతే కేటీఆర్ భవిష్యత్తు ఆగమయ్యేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చా?
ఇక్కడ రెండు అనుమానాలు. ఇక ఇందాక మనం చెప్పినట్టు కేసీఆర్ పోయి హరీష్ రావు పార్టీలో చేరటం, లేదు ఈ మొత్తం దాంట్లో నుంచి జనాన్ని నమ్మించడం కోసం అని నేను హరీష్ రావు పార్టీలో చేరితే ఇదంతా ఒకటే దొంగర్రా స్వామి అని చెప్పి జనం నమ్ముతారేమో అనే ఉద్దేశంతో వీరిద్దరు గోడకి, అంటే కేటీఆర్ వర్సెస్ హరీష్ రావు రెండు పార్టీలుగా ఉన్నప్పుడు ఒకటి బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ నాయకత్వంలో ఉంటుంది, ఇంకోటి కొత్త పార్టీ హరీష్ రావు నాయకత్వంలో ఉంటుంది. కాబట్టి ఈ మొత్తం కూడా చూడలేక నేను రాజకీయాల నుంచి విశ్రాంతి తీసుకున్న, నా ఆరోగ్యం బాగాలేదని పేరుతో విశ్రాంతి తీసుకుంటూ వెనకాల నుంచి కథ నడిపేయటం. ఈ రెండు ప్లాన్లో ఏదో ఒకటి కేసీఆర్ ఎంచుకునే పని ఉంది. ఎందుకంటే రెండో ప్లాన్ కూడా అంత తక్కువ అంచనా వేయలేం. ఎందుకంటే ఇందాక మనం చెప్పినట్టు కేసీఆర్ వచ్చి హరీష్ రావు పార్టీలో చేరితే అమ్మ దొంగలంతా ఒకటే ఎర్రా, ఇది కేసీఆర్ ప్లాన్ వెనకాల ఉండి నడిపించాడు అని చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి కేసీఆర్ హరీష్ రావు పార్టీలో జాయిన్ కాకుండా అసలు కేటీఆర్ పార్టీలో కూడా ఉండకుండా పూర్తిగా బ్యాక్ డౌన్ అయ్యి నేను రాజకీయాల నుంచి విశ్రాంతి తీసుకుంటున్నాను, నేను చేయగలిగినంత చేశానని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోయి కేటీఆర్ని హరీష్ రావు ముందు పెట్టి నా కథ నడిపించే ప్రయత్నం చేయటం, హరీష్ రావు ద్వారా ఏదైనా రాజకీయ సెంటిమెంట్ని పండించే ప్రయత్నం చేయడం అనేది ఒక రాజకీయ చాణక్యానికి, రాజకీయ కుట్రకి కేసీఆర్ తెరలేపుతున్నాడు అనేది మనకు అందుతున్న సమాచారం.
సో ఒకవేళ కవిత పరిస్థితి ఏమై ఉండొచ్చు అన్న, కవిత కూడా ధీటుగా రాజకీయాలు చేయడానికి రెడీ అవుతున్నటువంటి పరిస్థితి. మహిళా రిజర్వేషన్ బిల్లు కోసం 33% పోరాటం చేసిన వ్యక్తి, తర్వాత ఆమె నిజామాబాద్కి సంబంధించినటువంటి బరిలో కూడా నిల్చుందామనేటటువంటి ఆలోచనలో ఉన్నప్పటికీ కవితను తీసుకుపోయి జైల్లో వేసినటువంటి దాఖలాలు కూడా చూసినాం. సో కవిత భవిష్యత్ ఎలా ఉండబోతుంది? ఒకవేళ హరీష్ రావు కొత్త పార్టీ పెడితే కవిత మనగడ కొనసాగబోతుందన్న?
కవిత రాజకీయ భవిష్యత్తు ముగిసిన అధ్యాయం. కవిత కేసు చాలా కీలక దశ చేరుకుంది. ఇప్పటికే ఈడీ చాలా కీలకమైన ఆధారాన్ని ప్రూవ్ చేసింది. ఆమె మధ్యంతర బెయిల్ కోసం ఒక ఉమెన్గా, ఒక మదర్గా నా కొడుకు ఎగ్జామ్స్ ఉన్నాయి, నా కొడుకు భవిష్యత్తుని అర్థం చేసుకుని బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి ఆమె కోర్టు ముందుకు పోతే భానుప్రియ మీనా ఎవరైతే ఈడీ జాయింట్ డైరెక్టరు కవితను అరెస్ట్ చేసిన ఆఫీసర్ ఉన్నారో ఆమె క్లియర్ కట్ ఎవిడెన్స్ని కవిత బయటకు వస్తే అప్రూవల్ని బెదిరిస్తారు, ఎందుకంటే ఆల్రెడీ అప్రూవల్ని బెదిరించిన సాక్ష్యాలను కూడా తీసుకుపోయి జడ్జి ముందు పెట్టారు. సో ఆమె సాక్ష్యాధారం ధ్వంసం చేశారు. మొత్తం 13 ఫోన్లను చేసిపోయి ఫోరెన్సిక్ ల్యాబ్లో పెడితే 9 ఫోన్లో డేటా డిలీట్ చేశారు, 4 ఫోన్లు ధ్వంసం చేశారు. సో కవితకు బెయిల్ ఇస్తే జరగబోయే పరిణామాలు కీలకంగా ఉంటాయని చెప్పేసి కవితకు బెయిల్ కూడా లేకుండా చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. సో కవిత జనరల్ బెయిల్ ఎలాగూ రాదు. కవిత జనరల్ బెయిల్ ఎలా రాదు అంటే ఆల్రెడీ ఇదే కేసులో మనీష్ సిసోడియా 30 సార్లు బెయిల్ అప్లై చేసుకుని 30 సార్లు క్యాన్సల్ అయింది. 19 నెలలుగా ఆయన జైల్లో గడుపుతున్నారు. సో అందులో ఆయన పాత్రధారి మాత్రమే, కానీ కవిత సూత్రధారి.
పాత్రధారికే బెయిల్ రాలేదంటే సూత్రధారికి ఎలా బెయిల్ వస్తుంది? కాబట్టి కీలకమైనటువంటి ఈ కేసులో కవితకు బెయిల్ వచ్చే అవకాశం లేదు. రెండోది, ఈ కేసులో దోషిగా తేలితే, ఎందుకంటే క్లైమాక్స్ దశ చేరుకుంది, ఆల్రెడీ ఈడీ ఎంక్వైరీ ముగిసింది, ఇంకా సిబిఐ ఎంక్వైరీ నడుస్తుంది. ఈ కేసులో దోషిగా తేలితే తను ఉన్నటువంటి ఎమ్మెల్సీ పదవిని కోల్పోవాల్సి వస్తుంది. అదిగాక తను 10 సంవత్సరాల పాటు, సారీ 10 సంవత్సరాల పాటు ఎన్నికల్లో పోటీ చేసే అర్హతను కూడా కోల్పోవాల్సి వస్తుంది. అంటే కవిత రాజకీయ అధ్యాయం ముగిసినట్టే, శాశ్వతంగా తీహార్ జైల్లో గడపాల్సిన పరిస్థితి. ఇవాళ ఇంటి భోజనం ఎగ్జామ్షన్ కూడా దోషిగా తేలితే ఉండదు. తీహార్ జైల్లో అందరి ఖైదీలకే పెట్టిన భోజనాన్ని తినాల్సిందే. సో కవిత అధ్యాయం ముగిసిపోయింది. అలా కేటీఆర్ అధ్యాయం కూడా ముగిసిద్దని భయంలో కేసీఆర్ ఉన్నాడు. అందుకే హరీష్ రావుతో కొత్త పార్టీ డ్రామా అంతా.
అన్న, ఒకవేళ హరీష్ కొత్త పార్టీ పెడితే కేసీఆర్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులు కూడా హరీష్ రావు దగ్గరికి పోయేటటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంది, కేటీ రామారావు పరిస్థితి ఏందన్న?
ఇక బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి బాగలేదు కాబట్టి హరీష్ రావుతో కొత్త పార్టీ పెట్టడం. వీలైనంత వరకు కొత్త పార్టీని స్ట్రెంథన్ చేయడానికి ఏం చేయాలో అన్నీ చేస్తాడు కేసీఆర్. డబ్బులు డంపింగ్ చేస్తాడు, మనుషులను పంపిస్తాడు, హరీష్ రావు జిందాబాదులు కొట్టిస్తాడు, అవసరమైతే హరీష్ రావు టీం తోటి కేటీఆర్ని తిట్టిస్తాడు, అంటే వాళ్ళు అనుకున్న టీంతో కేటీఆర్ని తిట్టిస్తాడు, అవసరమైతే తనను తను కూడా తిట్టించుకుంటాడు, రాళ్ళు వేయించుకుంటాడు. రకరకాల ప్రయత్నాలు చేసి హరీష్ రావు పార్టీని స్ట్రెంథన్ చేస్తే, ఎందుకంటే కేటీఆర్ మీద నమ్మకం పోయింది జనంలో, కేసీఆర్ మీద నమ్మకం పోయింది జనంలో, కవిత మీద జనం నమ్మకం పోయింది. ఇక కొద్ది గొప్ప ఏదైనా నమ్మకం ఉందంటే హరీష్ రావు మీద ఏమైనా నమ్మకం ఉండి ఉంటుంది. ఎందుకంటే సిద్దిపేట వరుసగా ఎప్పటికప్పుడు మెజార్టీతో గెలిచే ఎమ్మెల్యే కదా, అతను జనంలోకి అందుబాటులో ఉంటాడని ఒక పేరుంది కదా, అందులో తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ ఎప్పటి నుంచి ఉన్నాడు, హరీష్ రావు అప్పటి నుంచి ఉన్నాడు అనే పేరుంది కదా, ఆ పేరును వాడుకుని హరీష్ రావు సెంటిమెంట్ని ఏమైనా వర్కౌట్ చేసుకోవచ్చా తెలంగాణ సెంటిమెంట్ని? ఎందుకంటే తెలంగాణ సెంటిమెంట్కి కేసీఆర్కి బాగా చెల్లిపోయింది, ఇక బంధం లేదు. ఇక తెలంగాణ సెంటిమెంట్కి కేసీఆర్కి బంధం లేదు, అయిపోయింది. ఇక ఇప్పుడు హరీష్ రావు ద్వారా మళ్ళీ ఒక కొత్త బంధాన్ని క్రియేట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అది ఆ ప్రయత్నం కోసం హరీష్ రావు పార్టీని సొంతం చేయడం కోసం ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేస్తాడు KCR.
So thank you so much అన్న. సో ఇది మా సీనియర్ జర్నలిస్ట్ చెప్తున్నటువంటి మాట. మొత్తానికి కల్వకుంట్ల చంద్రశేఖరరావు సార్ మాత్రం హరీష్ రావు తోటి ఒక కొత్త పార్టీ పెట్టిద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా ఒక కీలకమైనటువంటి చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. మా కట్టా కార్తీక్ అన్న చెప్పినటువంటి ప్రతి అంశం కూడా దీంట్లో దాగున్నటువంటి సిచ్యువేషన్. అయితే కేసీఆర్ వ్యూహాలు కూడా మామూలు వ్యూహాలు ఉండవు, ఎందుకంటే భయంకరమైనటువంటి వ్యూహాలు రచించేటటువంటి వ్యక్తి కేసీఆర్. ఒకవేళ కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి హరీష్ రావుతో కొత్త పార్టీ పెట్టించేటటువంటి అవకాశం వచ్చినా కూడా కేసీఆర్ అంటే ఎండింగ్ వరకు కేసీఆర్ ఆ పార్టీలో ఉండేటటువంటి అవకాశం కూడా ఉండకపోవచ్చు. కానీ కేసీఆర్ మాత్రం బ్యాక్ అండ్ స్టెప్ తీసుకొని కంప్లీట్గా ఆల్రెడీ కేసీఆర్ గతంలోనే చెప్పిండు, నాకు 72, 73 సంవత్సరాలు వచ్చినాయి, నేను ఖచ్చితంగా రిటైర్ తీసుకుంటా అనేటటువంటి అంశాన్ని కూడా కేసీఆర్ బలంగా చెప్పినటువంటి దాఖలాలు మనం విన్నాం. కల్వకుంట్ల చంద్రశేఖరరావు సారు బీఆర్ఎస్ పార్టీ అని పెట్టిండు. ఓ అద్భుతాలు సృష్టిస్తా నేను, ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ లెవెల్ నాదని చెప్పి తెలంగాణ రాష్ట్ర సమితిని తీసేసి బీఆర్ఎస్ పార్టీని తెరపైకి తీసుకొచ్చినటువంటి దాఖలాలను కూడా మనం చూసినాం. ఇదే నేపథ్యంలో కేసీఆర్ ఆల్రెడీ రిటైర్మెంట్ తీసుకుంటా అనేటటువంటి అంశాన్ని కూడా పూర్తి స్థాయిలో తెరపైకి తీసుకున్నటువంటి పరిస్థితి. సో ఈ అన్ని అంశాలు కూడా వెలుగులోకి వస్తున్నటువంటి నేపథ్యంలో చాలా క్లియర్గా హరీష్ రావు తోటి తెలంగాణ ప్రజలను నమ్మిపియడానికి, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి, బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ తెరపైకి తీసుకురావడానికి, మళ్ళీ బీఆర్ఎస్ లాంటి ఒక గొప్ప గొప్ప పార్టీ అని చెప్పి ఒక వ్యూహాలు రచిస్తాడు. ఎందుకంటే ప్రజలు బీఆర్ఎస్ పార్టీ నమ్మేటటువంటి అవకాశం ఎట్టి పరిస్థితిలో లేదు కదా. కాబట్టి ఇప్పుడు హరీష్ రావు త్రూ, ఎందుకంటే కంప్లీట్ కల్వకుంట్ల కుటుంబంలో కొంత కరప్షన్, అంటే కరప్షన్ హరీష్ రావు కూడా చేసిండు, ఆ దాఖలాలు మనం విన్నాం. కానీ ఎంతో కొంత తక్కువ కరప్షన్ చేసినటువంటి వ్యక్తులలో హరీష్ రావు ఈ కల్వకుంట్ల కుటుంబంలో తక్కువ ఉంటాడు. ఇంకోటి ఏంది, హరీష్ రావును అనేక వ్యక్తులు, మాలాంటి జర్నలిస్టులు కూడా చాలాసార్లు హరీష్ రావును పార్టీలోకి వెళ్ళి వెలివేసేటటువంటి కార్యక్రమం కూడా చేయొచ్చు, హరీష్ రావుని తీసేసేటటువంటి కార్యక్రమం కూడా కనబడతా ఉన్నది. దాదాపు కొన్ని నెలల పాటు హరీష్ రావుకి మంత్రి పదవి కూడా ఇయ్యనటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. సో ఇదే నేపథ్యంలో హరీష్ రావుని బద్నాం చేసి తీసేసి తర్వాత అంటే ఒక డ్రామా సృష్టించేటటువంటి అవకాశం ఉంటుంది. ఇద్దరు మధ్యలో గొడవలైనట్టు, లేకపోతే ఇద్దరు కొట్లాట పెట్టుకున్నట్టు, ఇద్దరు పంచాయతీలు పెట్టుకున్నట్టు ఒక డ్రామా సృష్టించి హరీష్ రావుని బయటికి తీసుకెళ్లి తర్వాత హరీష్ రావుతో ఒక కొత్త పార్టీ ఫామ్ చేపించి ఆ పార్టీ గట్టి పిల్లర్ లెక్క అయిపోయిన తర్వాత ఆ పార్టీ అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. ఆ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో చక్రం తిప్పేటటువంటి అవకాశం ఉన్నది అనేటటువంటి అంశం ఎప్పుడైతే కేసీఆర్ దృష్టికి వస్తుందో అప్పుడు కేసీఆర్ హరీష్ రావు పార్టీకి వచ్చేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. లేదంటే ఇదే బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావుకి సంబంధించిన కొత్త పార్టీలోకి విలీనం చేసినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం కూడా లేనటువంటి పరిస్థితి.